Hi students, welcome to Economy venkatesh sir bank online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి విద్యార్థులారా. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం చూసినట్లయితే, మనకి ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ కావాలనుకుంటే డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని ఏ సమాచారమైనా కానీ, మన యాప్ సమాచారం కానీ, వీటన్నిటిని కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే నా పర్సనల్ వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. నేను డైలీ పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు చదువుతూ మనకి ఆ current affairs important current current అఫైర్స్ని cut చేస్తూ వాటిని మనం వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. డైలీ షేర్ చేస్తున్నాను, కన్సిస్టెన్సీగా షేర్ చేస్తున్నాను. మీరు వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో యొక్క కింద డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి. వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్, మనకి నా యాప్ లింకు అంటే వాటి లింక్స్ ఉంటాయి. అందులో వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే నా పర్సనల్ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటుంది, రైట్ సైడ్లో పైన సారీ ఫాలో అని ఉంటుంది. ఫస్ట్ ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేయకుండా జస్ట్ ఫాలో గెట్ వదిలేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ రాదు. కాబట్టి మీరు ఒకసారి ఆ వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మీకు అందరికి ఉపయుక్తంగా ఉండే విధంగా మీరు ఒకసారి జాయిన్ అవ్వండి. ఇప్పటికే పదిహేడు వందల మందికి పైగా ఉన్నారు ఆ వాట్సాప్ ఛానల్లో. మీరు కూడా ఒకసారి జాయిన్ అవ్వండి, మంచిగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఈజీ మెథడ్లో నేర్చుకునేటట్టుగా అన్ని పేపర్లు కటింగ్స్ అందిస్తున్నాను. ఒకసారి దాన్ని గమనించండి, ఓకేనా? నెక్స్ట్, అదేవిధంగా ఈ వీడియోలో ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, చాలా మంది నాకు కాల్స్ చేశారు, మెసేజ్ చేసి అడిగారు, ఓకేనా? నాకున్నటువంటి అనుభవం ప్రకారం నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా గమనించండి. అంతకంటే ముందుగా దయచేసి ఎవరు కూడా ఈ వీడియో యొక్క చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ చేసే ప్రయత్నం చేయొద్దు మిత్రమా. నీకు ఏదైనా డౌట్స్ ఉంటే, నీకు ఏదైనా నా నుంచే సమాచారం నీకు తెలుసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఏ ఏ సమాధానం కావాలో ఆ సమాధానాలు అన్నీ ఇస్తాను. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు. నేను ఎంత హార్డ్ వర్క్ చేసి రేయం పగలు హార్డ్ వర్క్ చేస్తాను. నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తానో నా స్టూడెంట్స్కి ఆఫ్లైన్ క్లాస్ వాళ్ళకి, ఆన్లైన్ క్లాస్ వాళ్ళకి తెలుసు, ఓకేనా? లేదా నా దగ్గర సబ్జెక్ట్ లేకపోతే ఎవరు ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో నన్ను యాక్సెప్ట్ చేయరు. ఏదో మీకు ఇష్ట ప్రకారంగా మెసేజ్ దయచేసి చేయొద్దు మిత్రమా, ఇది ఒక రిక్వెస్ట్ మాత్రమే, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే మీరు ఫస్ట్ బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు. ఏమనేసి అంటే నేను మీ దగ్గర నేను లేను, లేకపోతే నా దగ్గర మీరు లేరు, ఎక్కడో ఉన్నారు కదా, ఎవరో కదా, కామెంట్ చేస్తే ఏమవుతుంది, బ్యాడ్ కామెంట్ చేస్తే ఏమవుతుందంటే ఆ బ్యాడ్ కామెంట్ చేయడం వల్ల ఫస్ట్ నాకు నా మనోభావాలు దెబ్బతింటాయి. దయచేసి బ్యాడ్ కామెంట్ చేయొద్దు, ఓకేనా? సరే, ఇప్పుడు చాలా మంది నన్ను అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే డిఎస్సి అనేది నలభై ఐదు రోజుల రోజులు టైం అనేది ఇవ్వడం అనేది జరిగినది ప్రభుత్వం. దీనిపైన ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది అని మనకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి వినతులు అనేవి అందినాయి, వెళ్ళాయి కూడా, చాలా మంది రీసెంట్గా కలిశారు కూడా. అయితే ఈ నలభై ఐదు రోజుల సమయాన్ని డిఎస్సి వాళ్ళకు కొద్దిగా కాస్తగా పెంచుతారా ప్రభుత్వం, లేదా ప్రభుత్వం ఈ సమయాన్ని పెంచరా అనేది చాలా ఇక్కడ ఇంపార్టెంట్. దాంతోపాటు కొంతమంది అభ్యర్థులు టెట్ని పెట్టండి అని, టెట్ పెట్టి డిఎస్సి పెట్టండి అని చాలా మంది అభ్యర్థుల ఆవేదన. ఈ రెండింటికి నా నుంచి నాకున్నటువంటి అనుభవం ప్రకారం సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందుగా మనకి ప్రతి ఒక్క అభ్యర్థికి ఎస్జిటి వాళ్ళకి కానీ ఎస్ఏ వాళ్ళకి కానీ most important current affairs G K G K and current affairs ఒకటి ఉంది. ఈ సబ్జెక్ట్ని కష్టం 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 అని ప్రతి ఒక్క అభ్యర్థి వదిలేస్తున్నారు. కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. చాలా ఈజీ సబ్జెక్టు. మీకు G K and current affairs S G T వాళ్ళు ఎస్ఏ వాళ్ళు కొన్ని ప్రాంతాలు మాత్రమే ఉన్నాయి. ఆ ప్రాంతాలను బాగా చదవండి. ఆ ప్రాంతాల నుంచి ఖచ్చితంగా బిట్టు రాకపోతే నన్ను అడగండి, నన్ను అడగండి. ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నా. ఆ వీడియోలో అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకున్న తీసుకొని నేను బిట్స్ ప్రిపేర్ చేస్తాను. మన యాప్లో ఉంది. మన యాప్ పేరు Economy venkatesh sir అనే online app. Economy Venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో అరవై ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని డిఎస్సి వాళ్ళ కోసం నేను ఒక ఫోర్టీన్ హండ్రెడ్ బిట్స్ తీసుకొచ్చాను. పద్నాలుగు వందల బిట్లు మీకోసం వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఉన్నటువంటి బిట్స్ తీసుకొచ్చాను, ఓకేనా? నేను మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో కంటే ముందుగా నేను అప్లోడ్ చేసిన వీడియో ఉంది. అరవై ప్రీవియస్ పేపర్ పరిగణన తీసుకొని చేసినటువంటి ఒక వీడియో. ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో నేను కొన్ని ప్రాంతాలు చెప్పాను. ఆ ప్రాంతాల నుంచి ఈసారి డిఎస్సిలో క్వశ్చన్ పడుతుందంటే పడుతుంది. మీకు కనుక ఆ ప్రాంతాల నుంచి క్వశ్చన్ లేకపోతే, మీరు కనుక ఆ ప్రాంతం నుంచి క్వశ్చన్ ఎక్స్ప బాగా చదవండి. ఆ ప్రాంతం నుంచి బాగా చదివితే ఎస్జిటి వాళ్ళు ఐదు నుంచి ఆరు మార్కులు తెచ్చుకోవచ్చు, ఎస్ఏ వాళ్ళు ఆరు నుంచి ఏడు మార్కులు తెచ్చుకోవచ్చు. ఆ టాపిక్ని మాత్రమే చదవండి. ఆ టాపిక్ నేను ఇంతకు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా, ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని డిఎస్సి వాళ్ళకి నేను వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో మనకి బిట్స్ తీసుకురావడం అనేది జరిగింది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ పద్నాలుగు వందల బిట్లని మీరు బాగా చదవండి, బాగా బట్టి కొట్టండి. ఈ పద్నాలుగు వందల బిట్లు నేను చెప్పినటువంటి టాపిక్లలో మీకన్నా ఎస్జిటి వాళ్ళకి కానీ ఎస్ఏ వాళ్ళకి కానీ ప్రశ్న లేకపోతే నన్ను ప్రశ్నించండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, ఈ పద్నాలుగు వందల బిట్లు చదువు, నీ జీవితం బాగుపడుతుంది. ఓకేనా? సింపుల్ బిట్స్ ఉంటాయి. వీటిపైన పద్నాలుగు వందల బిట్లు మన యాప్లో కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్కే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ పద్నాలుగు వందల బిట్లు నేను అందిస్తున్నా. ప్రైస్ ఎక్కువ సార్ అని చాలా మంది అడగచ్చు, కానీ నా కష్టం మీరు గ్రహించడం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పద్నాలుగు వందల బిట్లు చదువు, ఎస్జిటి వాళ్ళకి ఐదు మార్కులు, ఎస్ఏ వాళ్ళకి ఏడు మార్కులు, మీకు రాకపోతే నన్ను ప్రశ్నించండి. నేను ఇంతకు ముందు వీడియోలో మీకు కొన్ని టాపిక్లు చదివాను, ఆ టాపిక్లు మీరు చదవండి, ఆ టాపిక్లు బాగా చదవండి. ఆ టాపిక్ నుండి ప్రశ్న లేకపోతే నన్ను ప్రశ్నించండి. ఓకేనా? మరి ఇంత ఈజీ సబ్జెక్ట్ ఎందుకు వదిలేస్తారు మిత్రమా? ఎనిమిది మార్కులు గల ఎస్జిటిలో ఎనిమిది మార్కులు జీకే కరెంట్ అఫైర్స్ ఉంటే చాయిస్ వదిలేస్తారంట, ఎస్ఏ వాళ్ళు కూడా చాయిస్ వదిలేస్తారంట. అంటే మీ ఆలోచన ఏమిటో నాకు అయితే అర్థం కాలేదు. డిఎస్ఎల్ హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కష్టం కష్టం అని వదిలేయద్దు, నాతో పాటు ప్రయాణించు. నీ ఖచ్చితంగా ఈ పద్నాలుగు వందల బిట్లలో ఐదు నుంచి ఆరు మార్కులు ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి ఏడు మార్కుల వరకు తెప్పించే బాధ్యత నాది. ఓకేనా? అర్థమవుతుందా? వీటిపైన అప్లికేషన్ మెథడ్లో అప్లికేషన్ మెథడ్లో నేనంటే క్రింది వాటిలో సరైనవేవి, క్రింది వాటిలో సరికానివేవి, వీటిపైన మే ఐదో తారీఖు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తా. ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ థౌజండ్ బిట్స్ని, ఈ ఫోర్టీన్ హండ్రెడ్ బిట్స్ని బాగా చదవండి, బాగా చదవండి. వీటిపైన ఎగ్జామ్స్ రాయండి, బాగా చదవండి, వీటిపైన ఎగ్జామ్స్ రాయండి, మళ్ళీ ఎగ్జామ్స్ రాయండి. ఎందుకు మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో మంచి మార్కులు తెచ్చుకోకూడదు ఒకసారి ఆలోచన చేయండి మిత్రమా. ఈ పద్నాలుగు వందల బిట్లు మీరు ఆన్లైన్లో మీరు డైరెక్ట్ పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసిన తర్వాత ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎవరికైనా పీడిఎఫ్ కావాలనుకుంటే, పీడిఎఫ్ జిరాక్స్ తీసుకోవాలనుకుంటే, ఈ పద్నాలుగు వందల బిట్లు నేను రాయలేను సార్, ఈ టైంలో నేను పీడిఎఫ్ జిరాక్స్ తీసుకుంటాను సార్, పీడిఎఫ్ కావాలి సార్ అనేవాళ్ళు ఈ నెంబర్కి ఒకసారి వాట్సాప్ కాల్స్ కానీ లేకపోతే సారీ వాట్సాప్ మెసేజ్ కానీ నార్మల్ కాల్స్ చేసే ప్రయత్నం చేయండి. మీకు పీడిఎఫ్ కూడా పర్సనల్గా వాట్సాప్లో నేను షేర్ చేస్తాను, మీరు జిరాక్స్ తీసుకొని బ్రహ్మాండంగా చదువుకోవచ్చు. ఓకేనా? ఇది మిత్రమా, ఓకేనా? కాబట్టి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కష్టం కష్టం వదిలేదు, నాతో పాటు ప్రయాణించు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మళ్ళీ చెప్తున్నా, ఐదు నుంచి ఆరు మార్కులు ఎస్జిటి వాళ్ళకి, ఏడు మార్కులు వాళ్ళకి ఎస్ఏ వాళ్ళకి తెప్పించే బాధ్యత నాది. ఆ విధంగా బిట్స్ ప్రిపేర్ చేశాను. నేను కొన్ని ప్రాంతాలు ఇంతకు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఆ ప్రాంతాలను బాగా చదవండి, ఆ ప్రాంతం నుంచి క్వశ్చన్లు ఈసారి ఉంటాయి. ఓకేనా? అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాను కదా, టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తారా లేదా, అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా లేదా, సమయం పెంచుతారా లేదా అనేది ఆలోచన. మిత్రమా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి రెండు టెట్లు పెట్టాలి. కానీ లాస్ట్ ఇయర్లో ప్రభుత్వం టెట్ పెట్టి దాదాపు ఎనిమిది నెలల తర్వాత నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత టెట్ అభ్యర్థులు అందరూ కూడా టెట్ పెట్టి డిఎస్సి పెట్టాలని కొంతమంది అన్నారు. అంటే టెట్ క్వాలిఫైయింగ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే నూతనంగా టెట్ రాసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా టెట్ పెట్టి డిఎస్సి పెట్టాలన్నారు. ఓకే, టెట్ పెట్టే టైం లేదని ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ప్రభుత్వం నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఇచ్చింది. ఈ నలభై ఐదు రోజుల సమయం సరిపోదని అభ్యర్థుల ఆవేదన మరొక వంద సారీ అంటే తొంభై రోజుల సమయం ఇవ్వాలని ప్రభుత్వం భావించాలి, ఆ విధంగా ప్రభుత్వం స్పందించాలి అని డిఎస్సి అభ్యర్థుల ఆవేదన. అయితే నా నుంచే సమాచారం ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, ఇక డిఎస్సి విద్యార్థులు ఎవరిని కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థి ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థిని కూడా ఈ ఎగ్జామ్ రాయాలి, ఈ ఎగ్జామ్లో మీరు అందరూ కూడా జాబ్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మేనా నేను ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ఫ్యాకల్టీగా నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ఓకేనా? అయితే టెట్ ఎగ్జామ్ని ప్రస్తుతం ప్రభుత్వం పెట్టి డిఎస్సి పెడుతుందా, దీనిపైన ఆలోచన చేస్తుందా ప్రభుత్వం అనేసి అంటే, ఇప్పుడున్నటువంటి ఈ రోజు వరకు ఉన్నటువంటి సొల్యూషన్ ప్రకారం, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం టెట్ పెట్టేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు, ప్రభుత్వానికి లేదు. నెక్స్ట్ అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ అనే దాన్ని నలభై ఐదు రోజుల్లో పెట్టేస్తారా? అప్లికేషన్ల ప్రాబ్లం వల్ల చాలా మంది విద్యార్థులు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. టైం వేస్ట్ చేసుకోవడం కాదు, టైం వేస్ట్ అవుతుంది. దాదాపు పది రోజులు పదిహేను రోజులు సమయం అప్లికేషన్కి పోతుంది, సర్టిఫికేట్ లేకుండా, అది లేకుండా, ఇది లేకుండా, నాన్ రెసిడెన్షియల్ ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ అనేసి దానికి పది రోజులు పది రోజులు పెట్ట సమయం పోయేటట్టుంది. మిగతా ముప్పై రోజులు మేమేం చదవాలి అనే అభ్యర్థుల ఆవేదన. దీన్ని తొంభై రోజుల సమయం పెంచాలి అనే అభ్యర్థులు డిఎస్సి అభ్యర్థులు కోరుకుంటున్నారు. కానీ నేను కూడా కోరుకుంటున్నా, మీకు అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నా. కానీ ఈ రోజు వరకు చూస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల వరకు చూస్తే డిఎస్సి ఎగ్జామ్ అనేది నలభై ఐదు రోజులు మించి పెట్టేటట్లు లేదు. నలభై ఐదు రోజులలో ఎగ్జామ్ పెట్టే తీరుతారు ఈ రోజు వరకు పరిస్థితులు చూస్తే. రేపు పరిస్థితి ఎలా ఉందో చెప్పలేము, ఓకేనా? వినతులు ఎక్కువయ్యి ఒకవేళ లోకేష్ గారు స్పందించి, పెద్దలు ఎమ్మెల్సీలు గారు స్పందించి ఏమైనా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తే అప్పుడు ఏమైనా పెంచొచ్చేమో. కానీ ఈ రోజు వరకు డిఎస్సి అభ్యర్థులకు సమయాన్ని పెంచే ఆలోచన ప్రభుత్వానికి లేదు.
మీరు యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నటువంటి ఆ సమాచారం ఈ సమాచారాన్ని అన్నీ కూడా మీరు తీసుకొని ఆ చెత్త ఛానల్ని అన్నిటి మీరు తీసుకొని మీ మైండ్ని డైవర్ట్ చేసుకోవద్దు. పోస్ట్ పోన్ అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుంది అవుతుందని మీ ప్రిపరేషన్ టైంని వేస్ట్ చేసుకోవద్దు. నలభై ఐదు రోజుల సమయం ఎగ్జామ్ పెట్టేస్తాడు అనే ఆలోచన దృష్టిలో పెట్టుకోండి. పోస్ట్ పోన్ చేస్తాడు, తొంభై రోజుల సమయం ఇస్తాడనే ఆలోచన తగ్గించండి. పూర్తిగా మీ మైండ్లో నుంచి తొలగించండి. ఒకవేళ నలభై ఐదు రోజులకు మించి సమయం ప్రభుత్వం ఇస్తే అది మన అదృష్టంగా భావించి తర్వాత రివిజన్ చేసుకోండి. కానీ నలభై ఐదు రోజుల్లో నలభై ఐదు రోజుల సమయాన్ని తొంభై రోజులు పెంచుతారని మీ ప్రిపరేషన్ స్లో చేసి మీరు ఆడుతూ పాడుతూ చదువుకునే ప్రయత్నం చేయొద్దు. ఓకేనా? ఓకేనా? A P P S C group two mains examination మొన్న పెడతామని చెప్పారు. పెట్టి ఆ రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని విద్యార్థుల ఆందోళన బంద్ చేస్తే రేపు మార్నింగ్ ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి ఎగ్జామ్ జరుగుతుంది అనేసి అంటే ఈరోజు నైట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీపీఎస్సి group two mains విద్యార్థులు ఎగ్జామ్స్ రాయాల్సిన పని లేదు, ఈ ఎగ్జామ్ వాయిదా అవుతుందని రాత్రి ఎనిమిది గంటలకి ప్రకటించినా కూడా ఆ రోజు పొద్దున మరుసటి రోజు పొద్దునే అందరూ ఎగ్జామ్స్ రాయాల్సిన పరిస్థితి నెలకొన్నది. ముఖ్యమంత్రి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తేనే చెప్పినా కూడా A P P S C group two mains examination ఆగలేదు. అవునా? కాబట్టి విద్యార్థులు పోస్ట్ పోన్ అవుతుంది అని మైండ్ని డైవర్ట్ చేసే ప్రభుత్వం తర్వాత ఎగ్జామ్ పెట్టింది. ఓకేనా? కాబట్టి ఒకే మాట చెప్పిన ప్రభుత్వం, చాలా మంది ప్రైవేట్ కోచింగ్ విద్యార్థులు A P P S C group two mains prelims కానటువంటి విద్యార్థులు అందరూ వచ్చి రోడ్డు మీద కూర్చొని కావాలని భర్తీ చేస్తున్నారు అని తర్వాత న్యూస్ విడుదల అవడం అనేది జరిగింది. ఓకేనా? కాబట్టి ఇలాంటి ఉద్దేశం ప్రభుత్వం ఉండొచ్చు. జాగ్రత్తగా మీరు ఈ నలభై ఐదు రోజుల సమయాన్ని చాలా వాల్యుబుల్ గా గ్రహించి రోజు కష్టపడండి. ఇంకా సమయం ఉంది, నెలకు పైగా సమయం ఉంది, బాగా కష్టపడండి. మీరు ఎన్ని పుస్తకాలైనా రాయండి, ఎన్ని పుస్తకాలైనా చదవండి, కానీ ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీరు విజయం సాధిస్తారు. ఒకటి. ఇంకోటి ఏమనేసి అంటే వంద పుస్తకాలను చదివినటువంటి విద్యార్థి కాదు విజేత, ఒక పుస్తకాన్ని వంద సార్లు చదివినటువంటి విద్యార్థి విజేత. ఒక పుస్తకాన్ని వంద సార్లు చదివినటువంటి విద్యార్థి విజేత. వంద బుక్లను ఒక్కసారి చదివినటువంటి విద్యార్థి కాదు విజేత. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఏమనేసి అంటే చాలా మంది సార్ నాకు జాబ్ వస్తుందా జాబ్ వస్తుందా అని అంటున్నారు. ఓకేనా? మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir app. Economy Venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో మన కోర్సును పర్చేజ్ చేయండి. మీకు దీంట్లో మంచి మార్కులు రాకపోతే నన్ను అడగండి మిత్రమా, జీకే కరెంట్ అఫైర్స్లో. ఓకేనా? నేను నీకు మాట ఇస్తాను, మీరు రాసుకోండి, మీరు రాసి పెట్టుకోండి. నేను ఇంతకుముందు వీడియో చెప్పినటువంటి టాపిక్ల నుంచి కానీ మీరు బిట్లు లేకపోతే బిట్స్ లేకపోతే ఎగ్జామ్ అయిన తర్వాత ఈ నెంబర్ కాల్ చేయండి, నన్ను ప్రశ్నించండి, అప్పుడు సమాధానం చెప్తా. ఓకేనా? సరే, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఈ పద్నాలుగు వందల బిట్లు పర్చేజ్ చేయండి. పీడిఎఫ్ కావాలంటే ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ దీన్ని పర్చేజ్ చేసే మీకు ఆలోచన లేకపోతే మెసేజ్ చేయండి. ఇంకోటి ఏమనేసి అంటే మీకు పోటీతత్వం అనేది చాలా ఎక్కువ ఉంటుంది సార్, ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు. మిత్రమా గుర్తుపెట్టుకో, డిఎస్సి వాళ్ళు లక్ష మంది అప్లై చేయండి, ఇరవై మంది ఇరవై లక్షల మంది అప్లై చేయండి, పది లక్షల మంది అప్లై చేయండి, ఐదు లక్షల మంది అప్లై చేయండి. కానీ ఒక పోస్ట్కి ఒక పోస్ట్కి వంద మంది అప్లై చేస్తే, ఒక పోస్ట్కి వంద మంది అప్లై చేస్తే దీంట్లో టూ టు ఫైవ్ పర్సెంట్ మధ్య మాత్రమే పోటీతత్వం అనేది ఉంటుంది. ఒక పోస్ట్కి వంద మంది అప్లై చేస్తే రెండు నుంచి ఐదు శాతం మంది మంది మాత్రమే మధ్య మంది మాత్రమే పోటీ ఉంటుంది. అంటే ఒక పోస్ట్కి వంద మంది అప్లై చేస్తే ఈ పోస్టుకి కొట్లాడే వాళ్ళు ఎంతమంది అని ఉంటారంటే రెండు నుంచి ఐదు మంది మాత్రమే కొట్లాడే వ్యక్తులు ఉంటారు. ఇంకా తొంభై ఐదు మంది కూడా ఊరికే అప్లై చేసి రాసే వాళ్ళే, లేదా ఏదో అల్లాటప్పాగా రాసేటువంటి విద్యార్థులే. గుర్తుపెట్టుకోండి, పోటీతత్వం అనేది ఈ ఐదు మంది మంది మాత్రమే ఉంటది. ఈ ఐదు మంది ఈ ఒక్క పోస్ట్ కోసం వంద మంది అప్లై చేస్తే ఈ పోస్ట్ కావాలని నిజాయితీగా కొట్లాడే వ్యక్తులు ఐదు మంది మాత్రం ఉంటారు. ఈ ఐదు మందిలో నువ్వు ఒక్కడైతే అప్పుడు నీకు పోస్ట్ వస్తుంది. ఓకేనా? ఈ ఐదు మంది నుంచి మధ్య కూడా మీరు పోరాడలేరా? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకోటి ఏమంటే పదహారు వేల పోస్టులు అంటే ఏదో పెద్ద కాదు. పదహారు వేల పోస్టులు అంటే స్టేట్ టాపర్ కష్టపడే దాంట్లో మీరు సగం కష్టపడితే మీకు జాబ్ వస్తుంది. ఓకేనా? కాబట్టి తక్కువ మార్కులకు కూడా ఈసారి పోస్టింగ్ రావచ్చు. ఈ అద్భుతమైన అవకాశాన్ని డిఎస్సి విద్యార్థులు వదులుకోవద్దు. పోస్ట్ పోన్ అవుతుంది అనే మాటని ఎవరు చెప్పినా నమ్మద్దు. నలభై ఐదు రోజుల సమయానికి షెడ్యూల్ వేసుకుని బాగా చదవండి. ఒకవేళ ప్రభుత్వం మన అదృష్టం కొద్దీ ఒక నెల సమయం ఇస్తే అప్పుడు రివిజన్ చేసుకుందాం. ఓకేనా? అర్థమవుతుందా మిత్రమా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మన కోర్సు పర్చేజ్ చేయండి. వందకు వంద శాతం మీకు న్యాయం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంతం నుంచి బిట్లు లేకపోతే నేను ప్రశ్నించాను. ఓకేనా? Thank you, thank you to all.